Hi friends, J J Electronics mobiles and home appliances, old bus stand, Bethamcherla. చాలా మంది కస్టమర్స్ మంచి కండిషన్ లో ఉన్న సెకండ్స్ కావాలని అడిగారండి. వాళ్ళందరి కోసం వివో కంపెనీకి సంబంధించిన కొన్ని మిక్స్డ్ మోడల్స్ వచ్చాయండి. చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈసారి eight G B two fifty six G B తోటి వచ్చాయండి. కలర్స్ కూడా ఒక మంచిగా ఉంది, మంచి కండిషన్స్ తోటి వచ్చాయండి. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కలిగి ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి ఫోర్ జీ నెట్వర్క్ సంబంధించిన మోడల్స్ అండి. దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి. Eight plus two fifty six G B అండి. ఫోర్ జీ నెట్వర్క్ కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. ఫైవ్ జీ నెట్వర్క్ కావాలంటే కూడా రెడ్మీ కంపెనీకి సంబంధించిన ఫోర్టీన్ సి మోడల్ అండి. ఇది వచ్చేసి eight plus two fifty six G B తోటి వస్తుందండి. ఫైవ్ జీ నెట్వర్క్ అండి. దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. మన మన షాప్ లో, ఈ షాప్ లో కానీ ఎలక్ట్రానిక్స్ లో కానీ లక్కీ డిప్ సీజన్ ఫోర్ నడుస్తుందండి. ఫ్రీ లక్కీ కూపన్స్, వీటిని పర్చేస్ చేసిన వాళ్ళకు ఫ్రీ లక్కీ కూపన్స్ కూడా ఇస్తామండి. మన వీడియోస్ ను ఎక్కువ షేర్ చేసిన వాళ్ళకు కూడా టాప్ త్రీలో ఉన్న ముగ్గురికి కూడా ఒక మంచి మూడు బుక్స్ ఇస్తామని చెప్పామండి. So please like, share, follow అండి. తెలుసు కదండి మన address, J J mobiles, old bus stand, Rajareddy complex, Bethamcherla. Okay, thank you.